భారత్ రష్యా స్నేహం ఇదివరకటిలాగా ప్రగాఢంగా లేదు. కారణం ఏంటంటే, మన పాత సినిమాలాగా అతడు ఆమె మధ్యలో ఈమె అన్నట్టుగా భారత్ రష్యా స్నేహం మధ్యలో చైనా వచ్చి నిలిచింది. ఇప్పుడు చైనాతో రష్యాకు బాగా అవసరం ఉండటం మూలంగా ఇప్పుడు పుతిన్ ఎక్కువ ప్రాధాన్యత చైనాకి ఇస్తున్నాడు. మరి ఇది మనకి నష్టమే కదా. రేపొద్దున మనకి చైనాతో యుద్ధం వస్తే మనకి కష్టం కాబట్టి మన భారతదేశం కూడా వీటికి ఒక ఝలక్ ఇవ్వాలనే ఉద్దేశంతో వాళ్ళు ఏం చేశారంటే, అమెరికా నాటో దేశాలకు కూడా మేము వాళ్ళతో కూడా చాలా క్లోజ్గానే ఉంటాము అని ఒక హెచ్చరిక చేసింది. ప్రత్యేకంగా ఏంటంటే, అక్కడ ఉక్రెయిన్లో యుద్ధం జరుగుతున్న సమయంలో అతనికి జెలెన్స్కీకి ఒక అభయం వచ్చింది. ఏమనంటే, నేను రష్యా దగ్గర ఆయిల్ కొంటున్నాను అంటే ఆ దేశానికి మద్దతు ఇస్తున్నానని కాదు, లేకుంటే ఆ దేశానికి ఆర్థిక సపోర్ట్ చేయటం అని కాదు, లేకుంటే ఆయుధ సపోర్ట్ చేయటం కోసం నేను ఇవ్వట్లేదు, కేవలం నా దేశం యొక్క ప్రగతి కోసమే, నా దేశం జీడిపి పెంచాలనే ఆలోచన కోసమే నేను కొంటున్నాను. ఒకవేళ నువ్వు ఇస్తానంటే నీ దగ్గర కొనటానికి భారత్ సిద్ధంగా ఉంది అని అతనికి చెప్పడం జరిగింది. దాని మూలంగా అంతవరకు మరి జెలెన్స్కీకి భారతదేశం అన్నా మోడీ అన్నా సరే ఒక రకమైన గుర్రు ఉండేది. ఇప్పుడు ఆయన గ్రహించాడు, ఈయన అసలైన గుజరాతీ ఇరా బాబు, మంచి వ్యాపారవేత్త, దేశాన్ని ఏలుతున్నా సరే దేశాన్ని లాభంలో తీసుకురావాలని తప్పించి వేరే రాజకీయాలు చేయాలని కానీ వారితో ఉండాలి వీరితో ఉండాలి కాదని చెప్పి అతను చాలా కూల్ అయ్యాడు. ఇప్పుడు మనం ఉక్రెయిన్తో, దాంతోపాటు నాటో దేశాలు 33 దేశాలతో కూడా ఒక సత్సంబంధం ఏర్పడటానికి ఒక చిన్న మార్గం సరళం చేసింది. దీనివల్ల ఏమైందంటే ఒక చిన్నపాటి ఝలక్ పుతిన్కి, చైనా ప్రధానికి కూడా కలిగింది. ఎందుకంటే భారతదేశం చాలా బాధపడుతున్నది. ముఖ్యంగా మనకి సుమారు 60 కోట్ల రూపాయలు అక్కడి నుంచి రావాల్సి ఉంది రష్యా నుంచి. దేనికంటే వాళ్ళ ఆయిల్ ఫీల్డ్స్లో మనం పెట్టుబడి పెట్టాం, ఆ పెట్టిన పెట్టుబడి రాలేదు. వాళ్ళు ఏమంటారంటే మేము మీకు ధన రూపంలో ఇస్తామంటారు. కానీ ఇప్పుడు $60,000, 60 కోట్ల డాలర్లు వాళ్ళు ఇవ్వటానికి వాళ్ళకి అవకాశం లేకపోయింది. ఎందుకంటే ప్రపంచ బ్యాంకులు ప్రపంచం అంతా కూడా వీటిని యాక్సెప్ట్ చేయట్లేదు వాళ్ళ యొక్క ట్రాన్సాక్షన్స్ని. అంతేకాకుండా ఇక్కడ రెండవది, మన భారతీయులుని కొంతమందిని ట్రాప్ చేసి ఒక 30 నుంచి 55 మంది వరకు అక్కడ రష్యా వాళ్ళు యుద్ధంలో వాడుకుంటున్నారు.
మరి దీన్ని కూడా భారతదేశం చాలా బాధపడుతున్నది. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు మేము వెంటనే పంపిస్తాం అన్న ఈ పుతిన్ మాట నిలబెట్టుకోవాలా. సాధారణంగా పుతిన్ ఎప్పుడు కూడా మాట నిలబెట్టుకునే వ్యక్తి. అంతేకాకుండా S-400 ఇది మన దేశం మీద ఏదైనా మిసైల్ దాడి చేస్తూ ఉంటే ఆ మిసైల్ దాడిని తిప్పి కొట్టే ఒక వ్యవస్థ. అమెరికా రష్యా మధ్య పోటీ పడినప్పుడు మనం కావాలని చెప్పి రష్యాకి బలపరిచాం. వాళ్ళు మనకి ఇంతవరకు రెండు S-400 ఇచ్చారు, ఇంకా 3, 4 ఇవ్వాలి. అది యాక్చువల్గా 2004లో జూన్ యుద్ధ కారణంగా 2026 వరకు మేము ఇవ్వలేము అని ఖరాఖండిగా చెప్పేసింది. మరి చూడండి, ఇందాక డబ్బులు ఇవ్వాల్సిన సమయంలో డబ్బులు ఇస్తామన్నారు, కానీ మోడీ అసలు ఉద్దేశం అంటే దాని బదులు డబ్బులు ఇచ్చే బదులు ఆయిల్ ఇవ్వండి మాకంటే దానికి ఒప్పుకోలేదు వీళ్ళు. అంతేకాకుండా మన భారతీయుల్ని వారి యుద్ధానికి మాయ చేసి వాడుకుంటుంటే వాళ్ళని మాకు ఇచ్చేయండి అంటే దానిలోనూ మాట నిలబెట్టుకోవట్లేదు. అంటే వాళ్ళిద్దరి యొక్క ప్రేమ, బంధం, అనురాగం ఎంత ఎత్తుకు వెళ్ళిందో వాళ్ళ అవసరాలు బట్టి మేడ్ ఫర్ ఈచ్ అదర్ అలాగా వాళ్ళు తయారయ్యారు. అందుకనే మాది అవధుల్లేని అనుబంధం అంటున్నాడు పుతిన్ మాటి మాటికి మాటి మాటికి. మరి నీది అవధుల్లేని ప్రేమ అయితే మాది అవధి లేని విశాలమైన ప్రేమ. మేము జగత్తులో ప్రతివాడు మాకు అనుబంధమే అని మనం అందరితో కలిసిపోయేటప్పటికి ఉడుకు సస్తున్నారు రెండు దేశాలు. మోడీ రాజకీయం అంటే ఇలా ఉంటుందండి బాబు. ఆయ్.